ఇప్పుడు చాలా రకాలైన దానాలు మనకి తెలుసు, చెప్తూనే ఉంటారు. సో లైక్ ఇప్పుడు మనకి ప్రముఖంగా మనం చూసేది ఏంటంటే Annadanam, Vastradanam, భూదానం, గోదానం, విద్యాదానం, ఇలా చాలా రకాలైన దానాలు మనకి తెలుసు. సో ఇప్పుడు మనకి అన్నదానము, వస్త్రదానములే ఎందుకు అంత ఇది ఇంపార్టెన్స్ మనకి? సో ఈ దానాలన్నీ చేసుకుంటే మనకి ఏ ఏ రకాల ఫలితాలు వస్తాయి, ఆధ్యాత్మిక పరంగాను జ్యోతిష పరంగాను ఎలాంటివి మనం చేసుకుంటే మనకి మంచి ఫలితాలు వస్తాయో చెప్తారా అమ్మా?
ఇది కూడా చాలా చక్కని ప్రశ్న శ్రీహిత. అయితే ఏంటంటే దానాలు చాలా రకాలు ఉన్నాయి. నీ ప్రశ్నలోనే చాలా రకాల దానాలు వచ్చేసాయి. అయితే అన్నదానము, భూదానము, గోదానము, జలదానము, తరువాత వస్త్రదానము, ధనదానము, తాంబూల దానము, ఇలాగా ప్రతి దానము, ప్రతిది దానము అంటే ఏంటంటే దరిద్రాన్ని కడుక్కునేది దానము, కర్మలను తొలగించేది దానము. అసలు అందరూ దానం అంటే ఏంటంటే మేమేదో ఉత్తినే ఇచ్చేస్తున్నాము, అయ్యి బాబాయ్ మా ఆస్తితో మేము ఇచ్చే దానాలతో అవతలవాడు ఫ్లాట్లు కొనేస్తున్నాడు, విల్లాలు కొనేస్తున్నాడు అన్న అపోహతో చాలా మంది ఏం చేస్తారంటే, అంటే వీళ్ళ దానాలతోనే వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతారా అంటే దానము పుచ్చుకునేవాడు దొరకడం మన అదృష్టము, దానం ఇచ్చేవాడు కాదు. ఎప్పుడూ దానం తీసుకునేవాడు ఉండాలి. ఆ దానం తీసుకున్నవాడు ఉంటేనే మన దరిద్రాల్ని, మన కర్మల్ని, మన దాష్టీకాల్ని కడుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అది మనం గ్రహించుకోలేకపోతున్నాము. ఎంతసేపు మనం దానం ఇవ్వాలా, మనం ఇవ్వాలా అని అనుకుంటున్నారు. కానీ దానం ఇచ్చిన వాడు మహాత్ముడితో సమానము, పరమ భగవంతుడితో సమానము. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక, దానం ఇస్తున్నాము అంటే మొట్టమొదటిది మన అంటే గత జన్మ పాపాన్ని, గత జన్మ దరిద్రాన్ని, ఈ జన్మ పాపము, ఈ జన్మ దరిద్రము, ఈ జన్మ కర్మను కూడా మనము కడుక్కుంటున్నామన్న దృష్టి మీరు పెట్టుకోవాలి. అంతే కనుక మీరు ఇచ్చే ఈ డబ్బులతోనో లేదా కేజీ పావు బియ్యంతోనో లేదా అంటే ఓ 4 మూరల బట్టతోనో అవతల వాడికి ఏదో అయిపోతుందన్న అపోహ నుంచి ప్రథమంగా మీరు బయటికి రండి. ఇప్పుడు దానాల్లో ఏ దానాలు ఉత్తమమో ఆ దానాల్లో కూడా ఇందాక మీ ప్రశ్నలో ఉన్నట్టు అన్నదానము, వస్త్రదానము ఈ రెండు కూడా శ్రేష్టమైనవే. అన్నిటిల్లోకి కూడా అన్నదానం అనేది మహా అత్యుత్తమము, చాలా శ్రేష్టము. ఇప్పుడు ఆకలి వేస్తుండగా ఒక ఆకలి ఉన్న మనిషికి బాబు ఇదిగో ఈ వస్త్రాన్ని తీసుకో అంటే, ఉండవయ్యా ముందు నాకు ఆకలి వేస్తోంది అంటాడు. లేదా బాబు ఈ గోవుని తీసుకోవయ్యా అంటే, నాకే తిండికి గతి లేదు, ఇక గోవుని తీసుకెళ్ళి నేనెక్కడ మేపుతానయ్యా అంటాడు. అంటే ఆకలి అనేది అంత భయంకరమైనది. మనం కూడా ఒక్కొక్కసారి చూడండి, ఎక్కడైనా ఏదైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు సమయానికి అక్కడ తిండి లేకపోయినప్పుడు మనం అలల్లాడుతుంటాము. ఇక్కడ ఎక్కడ హోటల్స్ ఉన్నాయి, ఎక్కడ తిండి పెట్టే వాళ్ళు ఉన్నారు, ఎక్కడ పదండి ముందు అసలు తిండి తినండి తర్వాత ఏదైనా మాట్లాడతాను అన్న సందర్భాలు మనలో చాలా మందికి వచ్చుంటాయి కదా. అంటే ఎంత ధనికుడైనా సరే, ఎంత కార్లలో తిరిగినా, బెంజ్ కార్లు కానీ ఇంకో కార్లు కానీ ఇంకో కార్లు కానీ తిరిగినా కానీ అక్కడ మనల్కి ఈ కార్లు తిండి పెట్టవు, లేదా మనం వేసుకున్న బట్టలు తిండి పెట్టవు, లేదా మన దగ్గర ఉన్న క్యాషు తిండి పెట్టదు. అక్కడ మనకి కనిపించేది ఒక్కటే, ఆకలి మాత్రమే కనిపిస్తుంది. ఆకలి భగవంతుడు ఇచ్చింది ఏంటంటే ఆకలి ఒక్కటే అందరికీ సమానంగా పెట్టాడు, పశువులకి, పక్షులకి, మనుషులకి. మిగతావన్నీ వాళ్ళ వాళ్ళ స్తోమతలను బట్టి రకరకాలుగా ఇచ్చారు. ఏమీ లేనమ్మా కాటన్ గుడ్డ కట్టుకుంటుంది, ఉన్నమ్మ బంగారంతో నేసినటువంటి చీర కట్టుకుంటుంది. కానీ ఈ గుడిసెలో కాటన్ బట్ట కట్టుకున్న అమ్మకి కడుపు ఇంతే, ఆకలి అంతే. ఆవిడకి ఆకలి అంతే, కడుపు ఇంతే. అంటే భగవంతుడు సృష్టిలో ఒక్కటే సమానంగా పెట్టాడు, అది ఆకలి అన్నమాట. కాబట్టి ఈ ఆకలిని తీర్చడానికి అన్నదానము చాలా ఉత్కృష్టమైనది. అయితే ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు అన్నదానం చేయాలి. ఇప్పుడు ఇందాక అనుకున్నట్టుగా తక్కువ జీతం ఉన్న వాళ్ళు లేదా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు ఒక్కళ్ళకైనా అన్నం పెట్టండి. పెట్టగలిగిన మహందాతలు ఉంటారు కదా, పెద్ద పెద్ద కోటీశ్వర్లు, వాళ్ళు వాళ్ళ శక్తికి తగ్గట్టు అన్నదానం చేసుకోండి. ఇక్కడ ఇంకొక దాష్టీకం ఏంటంటే పరమ నీచ నికృష్టమైన అలవాటు. మనం ఏ దానం చేసినా చాలా మంది ఏం చేస్తుంటారంటే అరటిపండుని దానం ఇచ్చి 100 చేతులు కనబడతాయి దానిలో, అది ఫోటో తీయడము, దాన్ని తీసుకెళ్లి ఇంకేదో బుక్కుల్లో ఆ బుక్కుల్లో పెట్టుకోవడము. అంటే మనం దానం చేసింది ఇంతమందికి తెలిసిపోయిన తర్వాత దాని పుణ్యం ఎక్కడొచ్చింది మనకి? నేను ఇన్ని దానాలు చేసేసానని ప్రపంచానికి చెప్పేసిన తర్వాత దాని పుణ్యం ఎక్కడొచ్చింది? రాలేదు కదా. మనం దేనికి ఏం చేస్తుంటాము? మనం ఇన్ని దానాలు చేశాము, నాకు ఏ ఫలితము రాలేదంటే అసలు ఫలితాన్ని నువ్వు ఎక్కడ ఆశించావు కనుక ఫలితం రావడానికి? దానము ఎప్పుడు గోప్యంగా ఉండాలి, గుప్తంగా ఉండాలి. నువ్వు చేసే దానము నీకు, భగవంతుడికి, పుచ్చుకునేవాడికి, ఈ ముగ్గురికి తప్ప నాలుగో వాడికి కనపడింది అంటే కనుక ఆ దానం యొక్క ఫలితం పోయినట్టే. ఇది దృష్టిలో పెట్టుకుని మీరిచ్చే దానాలు ఏవైనా సరే గుప్తంగా ఇవ్వండి. భగవంతుడు తర్వాత చూస్తాడు, కానీ ఇచ్చేవాడు పుచ్చుకునేవాడు తప్ప మరొకడు ఉండకూడదు. ఫోటోల నిమిత్తంగాను లేదా నేను ఇన్ని దానాలు చేశానో పబ్లిసిటీ కోసం ఏ దానము చెయ్యకండి, అది ఫలితాన్ని ఇవ్వదు. అయితే సరే, తరువాత వస్త్రదానము ఆకలి తర్వాత ఒక మనిషి నిండుగా కప్పుకోవటానికి, అంటే తమ యొక్క శరీరాన్ని కప్పుకోవడానికి వస్త్రం అనేది చాలా అవసరము. ఇంకొక చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. ఇప్పుడు ఎంత కోటీశ్వరుడైనా బట్టలు లేకుండా బయటికి రాలేడుగా. కార్లు తర్వాత, ముందు అసలు ఇంట్లోంచి బయటికి రావాలంటే తర్వాత ఉండే వస్తువు ఏంటి అంటే కనుక వస్త్రము. వస్త్రానికి రెండవ స్థానాన్ని ఇచ్చారు. ఆకలి తర్వాత శరీరాన్ని కప్పుకోవడానికి కావాల్సింది వస్త్రము. సో రెండవ దానము చాలా ఉత్కృష్టమైనది. అయితే అన్నదానం పరమం దానము, భోజనం పెట్టడము అన్ని దానాల్లోకి శ్రేష్టమైనదైతే, మరి ఈ అన్నదానం చేయడం వల్ల ఏ ఫలితాలు వస్తాయి అనేది కూడా మనం తెలుసుకోవాలి కదా. అయితే కర్మ రుణాలు తీరతాయి, అప్పులు తీరతాయి, దారిద్ర్యం తొలగిపోతుంది, ఆయుష్ కూడా పెరుగుతుంది, ఐశ్వర్యం కూడా వృద్ధి అవుతుంది. ఎంత ఇస్తామో అంత మనకి వస్తుంది. నువ్వు ఇంతే ఇస్తే ఇంతే వస్తుంది, నువ్వు ఎంత ఇస్తే అంత వస్తుంది. అయితే మన యూనివర్స్ అంటే మన జగత్తు అంత అద్భుతమైనది. నువ్వు ఏది ఇచ్చినా తిరిగి మళ్ళీ నీకే ఇచ్చేస్తుంది. అది తిట్లు కానీ, లేదా పాపం కానీ, మోసం కానీ, దానం కానీ, మంచి కానీ, ఏదైనా సరే నీకు తిరిగి అదే వస్తుంది. కాబట్టి ఈ ఒక్క యూనివర్సల్ లా గుర్తు పెట్టుకొని ఇచ్చేది మంచిది ఇవ్వండి. కానీ చాలా మంది చోట్ల చూశాను, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే కుళ్ళిపోయిన పండ్లని ఏరతారు. మంచివి ఫ్రిడ్జ్ లో ఉంటాయి, కుళ్ళిపోయిన పళ్ళు ప్లేట్లోకి వచ్చి బొట్టు పెట్టి ఇస్తూ ఉంటారు. అంటే నువ్వు ఇచ్చేది ఎవరికి ఇస్తున్నావు? భగవంతుడి రూపాన్ని తలుచుకుని ఇస్తున్నావు. ఆ భగవంతుడికి కుళ్ళిపోయిన పండు ఇస్తే ఆ ఇచ్చిందే మళ్ళీ నీకు వస్తుందిగా, ఏ రూపంలో వస్తుంది అనే సందేహం కూడా రావచ్చు. నీకు పుట్టే పిల్లల్లో కావచ్చు, లేదా పుట్టిన పిల్లల్లో అంగవైకల్యం కావచ్చు, లేదా పుట్టిన పిల్లల్లో ఆయుష్ తగ్గడం కావచ్చు, లేదా అంటే మీ ఇంట్లో ఏదైనా ప్రమాదాలు కావచ్చు, ఏదో ఒక రూపంలో నువ్వు ఇచ్చింది తిరిగి నీకు వస్తుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని మన కడుపులో వేసింది ఎలాంటి మచ్చ ఉన్నదైనా పర్వాలేదు, ఎలాంటి కుళ్ళిందైనా పర్వాలేదు, కానీ ఇచ్చేటప్పుడు మంచిది ఇవ్వండి. చాలా మంది వస్త్రాలు దానం చేసేటప్పుడు కూడా మనం వాడేసినవి, పిగిలిపోయినవి, చిరిగిపోయినవి, మురికి బట్టలు, అసలు మనం వేసుకోవడానికే ఎందుకు పనికిరాని బట్టలు తీసుకెళ్లి దానికి సెల్ఫీలు తీసుకుని ఇస్తున్నట్టు ఫోటోలు తీసుకుంటాము. అది మనకే పనికిరానిది పక్క వాళ్ళకి ఎలా పనికొస్తుంది? దాన్ని దానంగా ఏ రకంగా మనం పరిగణించాలి? దానము అంటే శుభ్రమైనవి, కట్టకుండా ఉన్నవి, అవతల వాడు మనం తీసుకున్న దానంతో సుఖపడితేనే ఆ ఫలితం మనకు వస్తుంది. కాబట్టి మీరు పనికిరానివి ఇచ్చేవి దానం కాదు, ఈ దృష్టిలో పెట్టుకోండి. తర్వాత వస్త్రదానం చేయడం వల్ల ఏంటొస్తుంది అంటే కనుక శుభాలు, శుభకార్యాలు ఇంట్లో జరుగుతాయి. దీంతో పాటు ఇది అన్నదానానికైతే సరికాదు, కానీ శుభకార్యాలు జరగడానికి, ఇంట్లో శుభాలు జరగడానికి ఈ వస్త్రదానం అనేది మనకి ఉపయోగపడుతుంది.
అయితే ఏ సందర్భంలోనైనా మనకి వస్త్రాలు లేనప్పుడు, సమయానికి అందుబాటులో లేనప్పుడు ఈ వస్త్రదానం మనని కాస్తుంది. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ద్వాపర యుగంలో ఆ ద్రౌపది అమ్మవారికి కృష్ణ భగవానుడికి మధ్యలో జరిగినటువంటి ఈ చిన్ని ఒక ఘటన ఏంటంటే, కృష్ణ భగవానుడికి కృష్ణయ్యకి వేలు తెగుతుంది. అక్కడ చాలా మంది ఉన్నారు, గోప గోపికలు చాలా మంది ఉన్నారు, గోపికలు ఉన్నారు, అందరూ ఉన్నారు, బలరాముడు కూడా ఉన్నాడు. కానీ ఆ సమయంలో ద్రౌపది ఏం చేస్తుందంటే వెంటనే తన కొత్త చీరను చింపి కృష్ణయ్యకు కడుతుందనమాట. కట్టినప్పుడు ఆవిడ కట్టినది ఆ చిన్ని వస్త్రమే ఈ కృష్ణుడు రుణంగా తీసుకున్నాడు. అంటే ఎవరి దగ్గర నుంచి ఏది ఉత్తినే తీసుకోకండి, రుణపడిపోయి ఉండాల్సి వస్తుంది. అయితే ఈ కట్టినందుకు చిన్ని వస్త్రానికి కృష్ణ భగవానుడు ఆ ద్రౌపది మహాతల్లికి ఆపత్ సమయంలో కొన్ని తాళ్ల కొద్దీ తన మానాన్ని కాపాడడానికి వస్త్రాలను ఇచ్చాడు. ఆ కథ అందరికీ తెలిసిందే కదా. అంటే కథ వెనకాల అంతరార్థం ఏంటంటే, ఇంత చిన్ని దానము చేసినందువల్ల అంత ఫలితం వచ్చినప్పుడు మరి మనం ఇచ్చే దానాలకి ఎంత ఫలితం ఉంటుంది? కాబట్టి దానాలు ఇచ్చేటప్పుడు ఎవరి కోసమో కాదు, నీ కోసము అని గుర్తు పెట్టుకుని గోప్యంగా ఇచ్చేవాడు పుచ్చుకునేవాడు ఇద్దరు మాత్రమే తెలుసుకోండి. ఎప్పుడు దాన గ్రహీత లేనప్పుడు దానమిచ్చేవాడు ఉండడు, ఉన్నా కాని నిరర్ధకము. తీసుకునేవాళ్ళు లేనప్పుడు ఎవరికి ఇస్తామయ్యా మనం కదా. కాబట్టి దానం తీసుకున్న వాణ్ణి ఎప్పుడూ చులకన చేయకండి. నేనిస్తే కట్టుకున్నాడు. ఇంకొకటి కూడా చెప్పాలి, మనం ఇచ్చిన బట్టను ఎవరైనా కట్టుకుని బయటకు వచ్చినప్పుడు అది 10 మందికి చెప్తాము. దానంత మహాదోషం మరొకటి లేదు. నవ్వుతూ నవ్వుతూ అంటారు, ఇది ఆ రోజు నేనిచ్చిన చీరే కదా, ఇది ఆ రోజు నేనిచ్చిన ప్యాంటు షర్టే కదా అంటారు. అది ఎంత మహాదోషం అనేది మీకు తెలియక చేస్తారో, మరి తెలిసి చేస్తారో, నవ్వులాట కోసం ఎదుటి వాళ్ళకి తెలియడం కోసం చేస్తారో, మన దరిద్రాలకు కర్మలకు మనం చేసే పనులు మనమే బాధ్యత. ఇది కఠినంగా ఉన్న వాస్తవాలు. మీరిచ్చిన దానం వల్ల, మీరిచ్చిన ఆ మాట వల్ల అవతల వ్యక్తి ఎంత బాధపడతాడు, అది అవసరమా మనకి? ఈ చిన్న చిన్న లాజిక్స్ మిస్ అవుతాము, పెద్ద పెద్ద కష్టాల్లో ఇరుక్కుంటాము. సరే, ఆ టాపిక్ వేరైతే కనుక ఇప్పుడు మనకి అన్నదానంలో Annadanam, Vastradanam ఈ రెండిట్లో మేలైనది అన్నదానము. కాబట్టి ఎవరెవరికి ఏమేమి కోరుకుంటారో ఆ దానాలను చేసుకుని ఆ ఫలితాలను పొందండి. నమస్తే.